రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ ఎన్నికల ప్రచారం తుది అంకానికి చేరుకుంది. ఈ క్రమంలో మొదటిసారి కార్పొరేషన్ హోదాలో ఎన్నికలు జరుగుతున్న నల్గొండ కార్పొరేషన్ పై సర్వత్రా ఆసక్తి నెలకొంది. ప్రధాన పార్టీలన్నీ ఎన్నికలను ప్రతిష్టాత్మకంగా తీసుకున్నాయి. ఉద్యమాల జిల్లా నల్గొండలో కార్పొరేషన్ ఎన్నికలపై మరిన్ని వివరాలు.
రాష్ట్రం ఏర్పడిన తర్వాత శివారు గ్రామాలను విలీనం చేస్తూ నలభై ఎనిమిది వార్డులతో నల్గొండ స్పెషల్ గ్రేడ్ మున్సిపాలిటీ ఏర్పాటైంది. పట్టణంలో మొత్తం లక్షా నలభై రెండు వేల నాలుగు వందల ముప్పై ఏడు మంది ఓటర్లు ఉండగా నలభై ఎనిమిది వార్డులకు గాను రెండు వందల ఇరవై ఒక్క మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. ఇప్పటి వరకు చైర్మన్ల పాలన చూసిన నల్గొండ పట్టణం ఈ ఎన్నిక తర్వాత మేయర్ పాలనలో ఉండనుంది. ఇప్పటి వరకు నల్గొండ మున్సిపాలిటీకి జరిగిన ఎన్నికల్లో ఎనిమిది సార్లు కాంగ్రెస్ పార్టీ, టీడీపీ, బీజేపీ రెండే సార్లు, బీఆర్ఎస్ ఒకసారి చైర్మన్ పీఠాన్ని దక్కించుకున్నాయి. మొదటి నుంచి కాంగ్రెస్ పార్టీకి కంచుకోటగా ఉన్న ఈ మున్సిపాలిటీని గత ఎన్నికల్లో బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తదనంతర పరిణామాల్లో తిరిగి కాంగ్రెస్ చేతికి దక్కింది నల్గొండ మున్సిపాలిటీ. ఈసారి ఎన్నికల్లో మెజార్టీ సీట్లు సాధించి మేయర్ పీఠాన్ని దక్కించుకునేందుకు కాంగ్రెస్, బీఆర్ఎస్ పోటీ పడుతున్నాయి. మరోవైపు బీజేపీ కూడా గత ఎన్నికల్లో ఏడు స్థానాలు గెలుచుకోగా ఈసారి కార్పొరేషన్పై పాగా వేసేందుకు కృషి చేస్తుంది. ఇందుకు తగ్గట్టుగానే పార్టీలన్నీ ప్రచారం సాగిస్తున్నాయి. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల తరపున మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రచారంలో పాల్గొంటున్నారు. బీజేపీ తరపున ప్రచారం చేసేందుకు ఎంపీ లక్ష్మణ్, రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు ప్రచారంలో పాల్గొన్నారు. బీఆర్ఎస్ పార్టీ తరపున మాజీ మంత్రి సూర్యాపేట ఎమ్మెల్యే జగదీశ్వర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి ప్రచారం చేశారు. ప్రచార సరళి ఇలా ఉంటే మేయర్ అభ్యర్థులను ముందుగానే ప్రకటించి ఓటర్లను ఆకట్టుకునే ప్రయత్నం చేస్తున్నాయి ప్రధాన పార్టీలు. కాంగ్రెస్ పార్టీ మేయర్ అభ్యర్థిగా బుర్రి చైతన్యరెడ్డిని ప్రకటించారు. బీఆర్ఎస్ తరపున చకిలం వసంతలక్ష్మి బరిలో ఉన్నారు.
అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయినా, రోడ్లైనా, మహిళా సంఘాల వరకు వడ్డీ లేని రుణాలైనా, ఇప్పటికే ఆరు గ్యారంటీలు కూడా అందుబాటులో ఉన్నాయి. Already twenty four by seven water కూడా కొంచెం అందుబాటులోకి వచ్చింది. ఇంకా కొన్ని తొమ్మిది ట్యాంకులు ఓపెన్ చేస్తే నల్గొండ మొత్తం కూడా twenty four by seven water అందుబాటులోకి వస్తుంది. ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా, కొన్ని సమస్యలే ఉన్నాయి, అవి కూడా పూర్తి చేసుకుంటానని కోరుకుంటున్నాను.
గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు జరిగిన అభివృద్ధి తప్ప గత రెండేళ్లలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి చేసింది ఏమీ లేదు. మెడికల్ కాలేజ్ అయినా, ఈ పార్క్స్ అయినా, IT hub అయినా, తర్వాత ఈ రోడ్ వైడనింగ్ అయినా, చెర్లపల్లి నుంచి కలెక్టరేట్ వరకు ఇవన్నీ కూడా road widening and central lighting అంతా కూడా ఈ మాత్రం సుందరంగా చేసేదారు అంటే అది బీఆర్ఎస్ ప్రభుత్వం అండి.
పార్టీ టికెట్ లభించిన అభ్యర్థులు స్వతంత్ర అభ్యర్థులుగా Janasena, All India Forward Bloc నుంచి పలువురు అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. దీంతో నల్గొండ కార్పొరేషన్ ఎన్నికలు ఉత్కంఠగా మారాయి.
నల్గొండ కార్పొరేషన్ ఎన్నికలు సజావుగా నిర్వహించేందుకు అధికారులు అన్ని ఏర్పాట్లు చేశారు. మరోవైపు ఈ కార్పొరేషన్ పరిధిలో మొత్తం లక్షా నలభై వేలకు పైగా ఓటర్లు ఉన్నారు. రెండు వందల ఇరవై ఒక్క మంది అభ్యర్థులు దీంట్లో పోటీ పడుతున్నారు. దీంట్లో నూట పది మంది అభ్యర్థులు కేవలం మహిళలే ఉండడం మరో విశేషం. ఈ నేపథ్యంలో మహిళా మేయర్గా ఇక్కడ జనరల్ అభ్యర్థిగా ఖరారైంది. ఈ నేపథ్యంలో పోటాపోటీగా ప్రధాన పార్టీ అన్ని కూడా ప్రచారం నిర్వహిస్తున్నాయి. బీఆర్ఎస్ క్యాండిడేట్ విషయానికి వచ్చినట్టయితే కనుక వారు పర ఉన్న పది ఏండ్లలోనే ఈ నల్గొండ పట్టణం భారీగా అభివృద్ధి చెందిందని, రోడ్లు, పార్కులు వచ్చాయని చెప్తున్నారు. మరోవైపు కాంగ్రెస్ నాయకులు చూసుకున్నట్టయితే ఈ రెండున్నర సంవత్సరాల్లోనే రెండు వేలకు పైగా రెండు వేల కోట్లకు పైగా అభివృద్ధి నిధులను కేటాయించామని చెప్తున్నారు. మరోవైపు బీజేపీ అభ్యర్థులు చూసుకున్నట్టయితే కనుక Amrit Bharat scheme, smart scheme కింద వచ్చిన నిధులతోనే పట్టణం అభివృద్ధి చెందిందని చెప్తున్నారు. ఇలా హోరాహోరీగా అన్ని పార్టీలు కూడా వారి ప్రచారాన్ని నిర్వహించాయి. మరోవైపు తొలి మేయర్ పీఠాన్ని కైవసం చేసుకునేందుకు అందరూ కూడా పోటీ పడుతున్నారు. ఈ నేపథ్యంలో ప్రజలు ఎవరికి పట్టం కడతారు, తొలి మేయర్ పీఠాన్ని ఎవరు అధిహ అధిరోహిస్తారనే సంగతి వేచి చూడాలి. నల్గొండ నుంచి మంజుల, దూరదర్శన్.